ఓం నమ శివాయ, హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ కాళభైరవుడు రాజశ్యామలాదేవి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ viswaasai guruji. ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా అంటే అందరికీ శుభాలను కలిగించేది, విజయాలను కలిగించేది, ఆనందంగా జీవించేటట్టుగా దీవించేటువంటి రోజు. అమ్మవారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ కూడా పాత్రులు కావాలని కోరుకుంటూ మరొక్కసారి దసరా శుభాకాంక్షలు. అలాగే మన శక్తిపీఠం మన దేవాలయంలో అక్టోబర్ ఆరు సోమవారం, అంటే ఇక్కడ సోమవారం నాడు మధ్యాహ్నం పౌర్ణమి ఘడియలు తగిలి ఏడవ తారీఖు మంగళవారం మధ్యాహ్నంకి పూర్తవుతున్నాయి. మనం ప్రదోష వేళలో చేస్తాం కాబట్టి ఈ హోమ కార్యక్రమాన్ని అశ్వీజ పౌర్ణమి ప్రదోష వేళలో రాజశ్యామల సహిత కాళభైరవ హోమం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ మాసం అమ్మవారికి చాలా విలువైనది, విశిష్టమైనది, అద్భుతమైనది. మీ అందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం పరోక్షంగా ఈ హోమంలో పాల్గొన్నట్లయితే మీకున్నటువంటి ఇబ్బందులు తొలగి అన్ని విధాలుగా మీకు శుభాలు కలుగుతాయని నేను ఆశిస్తున్నాను. అలాగే మనం ఈ హోమ కార్యక్రమం అయిన తర్వాత అన్నప్రసాద సేవ జరుగుతుంది, మీ అందరికీ తెలిసింది. ఎవరైనా సరే పరోక్షంగా పాల్గొనాలి అనుకునేటువంటి వారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సప్ చేసినట్లయితే వివరాలు తెలియచేయబడతాయి. మరి మరొక విషయం ఏమిటి అంటే, దీపావళి వస్తుంది. దీపావళి వస్తే టపాసులు కాలుస్తాం, కార్బన్ డయాక్సైడ్ కూడా ఎక్కువగా విడుదలవుతుంది. మరి మనం ఏం చేయాలి దీని నుంచి మనం బయటపడాలి అంటే, మన ఇంట్లో కూడా చాలామంది క్యాండిల్స్ వెలిగిస్తూ ఉంటారు. క్యాండిల్స్ కాకుండా ఈ ప్రమిదలు, గతంలో కూడా మీకు చెప్పాను, మన ఈ ప్రమిదలు ఉన్నాయి. అంటే ఇవి పంచగవ్య ప్రమిదలు. పూర్తి దేశవాళీ గోవు మూత్రం, గోవు పేడ, అలాగే నెయ్యి, ఇలా పంచగవ్యాలతో తయారు చేసినటువంటి ఈ యొక్క దీపాన్ని మీరు వెలిగించినట్లయితే ఈ దీపం ముందుగా ఒక దీపంలా ప్రారంభమై తర్వాత హోమంలా కాలుతుంది. చక్కని విభూతిలా బూడిదవుతుంది. మనకి ఇంట్లో ఆక్సిజన్ని బాగా రిలీజ్ చేస్తుంది. ఏవైతే ఈ టపాసుల నుంచి వచ్చేటువంటి ఈ బ్యాడ్ ఇదంతా మనకి వస్తుందో ఎయిర్ ద్వారా, దాన్ని అడ్డుకునే శక్తి ఒక పంచగవ్యానికి మాత్రమే ఉంది.
అందువల్ల మీ అందరూ కూడా ఇలాంటివి తీసుకుంటే మేము ఆన్లైన్ ద్వారా పంపించడం జరుగుతుంది. పూర్తి దేశవాళీ పంచగవ్యాలతో తయారు చేసినటువంటి మన ప్రమిదలు, ఈ ప్రమిదలు మీకు పంపించడం జరుగుతుంది. ఎవరికైనా కావలసినట్లయితే తప్పకుండా మీరు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఈ పంచగవ్య దీపాల కోసం పెట్టినట్లయితే మీకు వివరాలు తెలియజేస్తారు. అలాగే మీకు కొరియర్ ద్వారా మీ ఇంటికి చేర్చబడతాయి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మరొక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, మీరు చాలామంది లైక్ చేయటం లేదు. లైక్ చేయండి, నేనేమో చెడు చెప్పట్లేదు మీకు. ఏదో పనికి మాలినటువంటి విషయాలను చెప్పి లక్షల వ్యూస్ లక్షల లైక్లు సంపాదించడం లేదు. మీకు నేను చెప్పే మంచి మాటలు, మంచి విషయాలు, వీటికి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినట్లయితే నేను ఎంతో ఆనందపడతాను. మీకోసం ఆ భైరవుని ప్రార్థిస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోలన్నీ కూడా షేర్ చేయండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. kanya rasi అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు kanya rasi వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు మాత్రం కొద్దిగా సెల్ఫ్ క్రిటిసిజం చేసుకోండి. అంటే ఆత్మవిమర్శ. ఈ పని ఎంతవరకు కరెక్టు, నేను చేపడితే బాగుంటుందా లేదా, ఎవరో చెప్తే చేయటం కాదు, మీకుగా మీరు ముందుగా ఒక నిర్ణయానికి రావాలి. దీనికి ఏమిటంటే ఈగోలు ఇవన్నీ పెట్టుకోకూడదు. ఈగో హర్ట్ అవ్వటం, నేను చేయగలను, మీరు ఏదో చెప్తున్నారు అది కాదు. మీరు ఒకసారి సెల్ఫ్ డిస్కషన్ చేసుకోండి. అలాగే సమాజంలో పెద్ద పెద్దవారితో కూడా మంచి సంబంధాలను మెరుగుపరుచుకుంటారు. అక్కడైతే బాగానే ఉంది. అయితే కొన్ని విషయాలు మానసికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటాయి. అలాంటి విషయాల జోలికి వెళ్ళటం అంత మంచిదైతే కాదు. ఇక చిన్ననాటి మిత్రులను కూడా కలిసే సూచనలు ఉన్నాయి. ఆర్థికపరమైన విషయాల పట్ల మాత్రం కాస్త అప్రమత్తంగా ఉండాలి. ఎక్కువగా ఏదైనా డొనేషన్స్ ఇవ్వటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఏమిటంటే అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నుంచి మాత్రం శుక్రుడు మీ రాశిలోనే నీచ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. అక్కడి నుంచి ఇంకా జాగ్రత్తగా ఉండాలి ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ. అలాగే ముఖ్యమైన నిర్ణయాల విషయంలో మాత్రం ఆలోచించే ముందుకు వెళ్ళండి. ఏదైనా అతి ఉత్సాహం ప్రదర్శించినట్లయితే నష్టపోతారు. ముందే చెప్పాను. అందులో తొమ్మిదవ తారీఖు తర్వాత ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అంతేగాని ఎవరో ఫ్రెండ్ వచ్చి చెప్పాడంటే మీ దరిద్రం అంతా ఫ్రెండ్ రూపంలోనే వస్తుంది, చూసుకోవాలి. అలాగే ఎవరైతే మీ ఎదుగుదలకు ఆటంకాలు సృష్టిస్తూ ఉంటారో, కొంతమందికి ఒక అంతర్గత శత్రువులు ఉంటాడు.
సైలెంట్ కిల్లర్స్, వాడెవడో మనం కనిపెట్టడం కాస్త కష్టంగా ఉంటుంది. అలాంటివన్నీ మీరు చూసుకుంటూ ఉండాలి. అలాగే మీ లైఫ్ పార్ట్నర్ అంటే మీ జీవిత భాగస్వామి సలహాలు పాటించడం, ఇటు మగవారైతే ఆడవారు, ఆడవారైతే మగవారు, అది కొద్దిగా మీకు ఫేవరబుల్గా ఉంటుంది. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు మాత్రం బాగానే ఉంటాయి, ముందుకు వెళ్తూ ఉంటాయి. కోర్టు వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉన్నాయి. ఏదైనా రుణ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. అయితే దూర ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం కొద్దిగా ఈ పనుల సమన్వయం కానీ, కాస్త పని ఒత్తిడి ఇలాంటివన్నీ కూడా కొద్దిగా సమయానికి పూర్తి చేసుకోలేకపోవటం వలన కొద్దిగా ఒత్తిడికి గురయ్యేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. అలాగే మీ మాటలను వక్రించే వాళ్ళు ఉంటారు. వక్రించి దాన్ని చెడుగా చూపించి మిమ్మల్ని నెగిటివ్గా కూడా ప్రచారం చేసేవారు కొంతమంది ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. ఇక విదేశాలు వెళ్ళాలి అనుకునే వారికి మాత్రం అనుకూలంగానే ఉంది. ప్రయత్నాలు అయితే కాస్త గట్టిగా చేయాలి. ఇక వివాహం కాని వారికి అయితే మీ ప్రయత్నాలు ఫలించే సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులైతే నిరాశపడకుండా ప్రయత్నం చేయండి. రాజకీయ నాయకులకైతే సాధారణంగా ఉంది. అనవసర విషయాలపై ఎక్కువగా ఫోకస్ చేయడం వలన మీ వెనక గోతులు తీసేవారు ఎక్కువగా ఉంటారు. ఎంతవరకు అవసరమో అంతవరకే ఫోకస్ చేయండి. ప్రతి విషయాన్ని కూడా విమర్శనాత్మకంగా తీసుకోవద్దు. ముఖ్యంగా ప్రజా సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో ఆలోచించండి. అలాగే ఉద్యోగస్తులకైతే పర్వాలేదు, పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. కాకపోతే ప్రస్తుతం మీరు చేస్తున్న పని మీకు కాస్త సంతృప్తి లేకపోవటం అది కొద్దిగా బాధాకరంగా ఉంటుంది. అంటే మనం ఏదైనా ఒక డ్యూటీ చేసామంటే అది సాటిస్ఫాక్షన్గా ఉండాలి, ఇక్కడ అది కనిపించడం లేదు. వృత్తి వ్యాపారస్తులకైతే లాభాలు అయితే వస్తాయి, కాకపోతే ఆశించినంత లేకపోవచ్చు. ఇంకా మీ వ్యాపారం మీద కాస్త దుష్ప్రచారాలు కూడా ఉంటాయి. అటువంటి వారి మీద మాత్రం కన్నేసి ఉంచాలి. దానివలన కూడా మీరు అనుకున్నట్టు లాభాలు రావు, కొంత నష్టం. అంటే ఈ ఎవరైతే మీ మీద కాస్త చెడు ప్రభావం చూపిస్తారో, మీ యొక్క ఈ సరుకు క్వాలిటీ బాగలేదనో మరొకటనో అది చూసుకోండి. ఇక నూతన పెట్టుబడులకైతే అనుకూలమైన సమయం అయితే కాదు. ఏదైనా ఉంటే మీ వ్యక్తిగత జాతకాన్ని మాత్రం చూపించుకోండి. అలాగే భాగస్వామ్య వ్యాపారులు ఆర్థిక లావాదేవీల విషయంలో అభిప్రాయ భేదాలు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక షేర్ మార్కెట్ అయితే అనుకూలంగా లేదు, జాగ్రత్తగా ఉండాలి. కళారంగం వారికి కాస్త డల్గా ఉంటుంది, అంటే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఆఫీసుల దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితులు. అలాగే విద్యార్థులు అయితే ఎఫర్ట్స్, మీరు ఏదైతే ప్రస్తుతం ఎఫర్ట్స్ పెడుతున్నారో అవి అంతగా సరిపోవటం లేదు, మరింత శ్రద్ధ పెట్టాలి. పోటీ పరీక్షల్లో కూడా వెనకబడేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త కేర్ అయితే తీసుకోవాలి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయంటే నాలుగు ఆరు పదమూడు. అలాగే కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సింది రెండు, ఎనిమిది, పదకొండు, అంటే నిదానంగా ఉండాల్సినటువంటి తేదీలు. మరి కన్యారాశి వారికి మరింత మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు బుధ, శుక్ర ఈ రెండు గ్రహాలకి బుధ గాయత్రి, శుక్ర గాయత్రి చదువుకుంటే సరిపోతుంది. ఓం గజధ్వజాయ విద్మహే సుఖహస్తాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. శుక్రగాయత్రి. భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ రెండు గ్రహాలకు కూడా ఒక్కొక్కటి పద్దెనిమిది సార్లు మంత్రాలు చదువుకుంటే మీకు అన్ని శుభ ఫలితాలే ఉంటాయి. ఉదయం మరలా నైట్. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.